Hi, welcome back to Mana Kakinada news. మన కాకినాడ జగన్నాథపురం మున్సబ్ జంక్షన్ సమీపంలో సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర, పురాణ ఇతిహాసం కలిగిన శైవక్షేత్రంగా బాసిల్లిన శ్రీ బాలత్రిపుర సర్వేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణం అత్యంత వేగంగా శిలలతో రూపొందించబడి భక్తుల దర్శనానికి సన్నద్ధం అవుతుంది. కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేని విధంగా అత్యంత మహిమ అనిత శివాలయంలో శక్తివంతమైన సర్వేశ్వరుని కృపా కటాక్షం కారణంగా అనుకున్న విధంగా కాకుండా అరుదైన శిలారూప కట్టడం నిర్మాణానికి భక్తులు, దాతలు హితోదంగా ముందుకు వచ్చి ఆలయాన్ని అపురూపంగా తీర్చిదిద్దడం జరుగుతుందని, ఇందుకు గాను ఆలయకరి కార్యనిర్వహణాధికారి పట్టుదల, స్థానిక ఎమ్మెల్యే కొండబాబు సహకారంతో నూతన శివాలయం సుందరంగా నిర్మాణం పూర్తి చేసుకొని మార్చి పదిహేనవ తేదీ శనివారం ఉదయం పది ఇరవై తొమ్మిది గంటలకు పునఃప్రతిష్ఠ జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు మోటిపల్లి సుబ్రహ్మణ్య శర్మ వెల్లడించారు. స్వయ బ్రహ్మ సూత్రాలు కలిగిన అరుదైన శివలింగం కారణంగా భక్తుల కోరికలను తీర్చే సర్వేశ్వరుడు సర్వకాల స్వస్థాలు సిద్ధంగా ఉంటాయని భక్తుల నమ్మకం అని తెలిపారు. సుమారు నాలుగు వందల కాలం నుండి జగన్నాథపురం శివాలయం అత్యంత ప్రాచీన స్థల పురాణం నేపథ్యంలో బాలత్రిపుర సమేత సర్వేశ్వర స్వామిని కొలిచేందుకు, విశేషాలు జరిపించేందుకు భక్తులు సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి తరలి వస్తారని అన్నారు. ఇంతటి ప్రతిష్టత కలిగిన ఈ ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వేడుకగా నిర్వహించేందుకు కార్యాచరణ చేపట్టడం జరుగుతుందని అన్నారు. మార్చి పదకొండు నుండి పదిహేనో తేదీ వరకు లోక కళ్యాణార్థం వివిధ రకాల ఆగమశాస్త్ర క్రతువులు, యజ్ఞయాగములు, శాంతి పూజలు నిర్వహించడం జరుగుతుందని, కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి కృపా కటాక్షం పొందాలని ఆయన విజ్ఞప్తి చేశారు. వీడియో పూర్తిగా చూసి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సర్వేశ్వర వారి దేవస్థానం, జగన్నాథపురం, కాకినాడ. ఈ ఆలయం సుమారుగా నాలుగు వందల సంవత్సరాల పూర్ పూర్వమే నిర్మించి ఉన్నారు. ఈ యొక్క రోడ్లు ఎత్తవడం వల్ల ఈ ఆలయం పూర్తిగా కొంత శిథిలమయ్యి ఈ యొక్క వర్షం నీరు అంతా కూడా ఈ గుడిలో లోపల రావడం వల్ల, స్వామివారి మీద రావటం వల్ల భక్తులు, కమిటీ వారు, కార్యనిర్వహణాధికారి వీరందరూ ఎమ్మెల్యే గారు సహాయ సహాయ సహకారంతో నూతన ఆలయం నిర్మిద్దామని చెప్పేసి సంకల్పం చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ఫిబ్రవరి నెలలో శంకుస్థాపన చేయడం జరిగింది. ముందు అనుకున్న విధంగా కాకుండా భక్తుల యొక్క సహాయ సహకారంతో ఈ ఆలయాన్ని ఉన్నతంగా శిలలతో నిర్మించడం జరిగిందండి. దాంతో ఈ ఆలయం ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా ఈ ఆలయం నిర్మాణం జరిగింది. ఆలయంతో పాటు ఈ స్వామివారి కూడా చాలా విశేషమైన స్వామి సర్వేశ్వర స్వామివారు. ఈ స్వామి యొక్క ఈ శిల పూర్వకాలంలోనే కృష్ణశిల, ఇప్పుడంటే కృష్ణశిల వస్తే అప్పుడు పూర్వకాలంలో కృష్ణశిలను వెతికి రెండు అడుగుల ఎత్తు, సుమారుగా రెండు అడుగుల చుట్టుకలతోటి అతి నున్నగా ఉన్నటువంటి కృష్ణశిలతోటి ఆ స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ఆ స్వా ఈ ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు చెప్తున్న అందరూ తెలుసుకునే విధంగా ఇప్పుడంటే బ్రహ్మసూత్రం అని చెప్పి అందరూ తెలుసుకుంటున్నారు. కానీ ఈ ఆలయం కట్టినప్పుడే ఆ స్వామివారికి బ్రహ్మసూత్రం తోటి ఉన్నటువంటి ఏకైక ఆలయం చుట్టుపక్కల ఈ స్వామివారి యొక్క చాలా చాలా విశేషమైన స్వామి. ఈ స్వామి యొక్క మహిమ వల్ల ఈ యొక్క నిర్మాణం చాలా అత్యంత వేగంగా శిలలతోటి నాలుగు సంవత్సరాల లోపులోనే నిర్మాణం పూర్తయ్యి ఈ నెల మార్చి పదిహేనవ తారీఖు నాడు ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషములకి ఈ స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతోంది. ఈ పూజా కార్యక్రమాలు మార్చి పదకొండవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతాయి. మా పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖు నాడు స్వామివారికి అత్యంత విశేషంగా వైభవంగా పది గంటల ఇరవై తొమ్మిది నిమిషములకి ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు, భక్తులు, కార్యనిర్వహణాధికారి, అర్చకులు, ఈ యొక్క విశేషమైన వేద పండితుల యొక్క ఆధ్వర్యంలో యొక్క ప్రతిష్టా కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతోంది. ఈ నాలుగు రోజులు కూడా అత్యంత విశేషంగా అన్నదాన భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విశేషమైన కార్యక్రమాలు, సంస్కృతిక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క స్వామివారి ప్రతిష్టకి భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృప ప్రార్థనలు కావాల్సింది కోరుతున్నాం. ఆలయ అర్చకులు మోటుపల్లి సుబ్రహ్మణ్య శర్మ.